తెలంగాణ సాంస్కృతిక పునర్జీవానికి ఏమి చేయాలి? చారిత్రాత్మక సంస్కృతి నాగరికత వికాసంలో తెలంగాణ ఘనమైన వారసత్వం కలిగి ఉంది. దేశంలో ఏ ప్రాంతానికి ఈ నేల భౌగోళిక తీసిపోదు. క్రీస్తుపూర్వం రెండు వందల ఇరవై ఒకటి నుంచి రెండు వే రెండు వందల పద్దెనిమిది వరకు కోటిలింగాల రాజధాని శాతవాహన దేశమంతా విస్తరింపజేసేందుకు తెలుగు తెలుగు రాజ్యం ఇదే ప్రస్తుతం తెలంగాణ. ఈ కాలంలోనే హాలుడు ఏడు వందల గాథలతో గాథా సప్తపదిని సంకలనం చేశాడు. ఇది చారిత్రాత్మక కవిత్వం. ప్రపంచ జాతక కథలు మొట్టమొదటి బృహత్ కథ ఈ గడ్డ మీద నుంచి వచ్చింది. ఇది తెలంగాణ గడ్డ మీద నుంచి. ఈ తర్వాత క్రీస్తు శకం తొమ్మిది వందల నలభై ఐదులోనే జినవల్లభుడు తొలి తెలుగు కథ పంద్యంలో శాసనం కూడా ప్రకటించాడు. ఈ శాసనమే తెలుగుకు ప్రాచీన హోదా రావడానికి తోడ్పడింది. అటు అటు తర్వాత పాలకూరు సోమనాథుడు బసవ పురాణము, గోనాబుద్ధారెడ్డి కాకతీయుల కాలంలో, కుతుబ్ షా షా హయాంలో అక్కడి నుంచి మొదలైన తెలంగాణ సంస్కృతి కళ సాంస్కృతిక కళా వైభవ చరిత్ర మొదలైనవి. తెలంగాణ రావించిన అనంతరం పదేళ్ళలోని సాంస్కృతిక విధానానికి ప్రభుత్వం సరైన కృషి చేసినా ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వ కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర సాంస్కృతిక విధాన రూపకల్పనకు శ్రీకారం చుడుతుంది. ఎందుకంటే ఇటీవల ప్రఖ్యాత సినీ దర్శకుడు, కవి, రచయిత, చిత్రకారుడు బి నరసింహరావుతో ప్రభుత్వం చర్చించి ఒక సాంస్కృతిక పాలి పాలసీ డాక్యుమెంట్ తయారు చేయించింది. ఆయన తెలంగాణ హెరిటేజ్ సంబంధించి ఒక విలువైన డాక్యుమెంట్ రూపొందించారు. సాహిత్యము, సంస్కృతము, లలిత కళలు, శిల్పకళ, గ్రంథాలయము, ప్రదర్శనశాలలు, చలనచిత్రము, నాట్యము, ఫోటోగ్రఫీ మొదలుకొని సమస్త రంగాలను మేళవించి తెలంగాణ రాష్ట్రం కోసం దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి కల్చరల్ పాలసీ డాక్యుమెంట్ని ఆయన రూపొందించారు. ఏ ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమము, ప్రజా పరిపాలన సంబంధించిన ప్రాధాన్యతలు ముందు వరుసలో ఉంటాయి. అనంతరం శాంతి భద్రతలు, ఆర్థిక వ్యవహారాలు, ఆ తర్వాత సాహిత్యము, సంస్కృతి, క్రీడలు, ఇతర కళావారసత్వం సంబంధించినవి ఉంటాయి. కానీ కానీ కాలయాపన చేయకుండా ఒక సమగ్ర సాంస్కృతిక పాలన చర్చించి ఆమోదిస్తే తరతరాలు కొనసాగుతున్న వారసత్వం కాల నిలిచిపోతుంది. పి నరసింహ బి నరసింహరావు రూపొందించిన సమగ్ర సాంస్కృతిక విధానము మహా అద్భుతంగా ఉంది. ఒక ఆర్కిటెక్ట్ బహుళంతస్తుల భవనాన్ని కళాత్మకంగా ఎలా గుర్తారో నరసింహరావు అలాగే విజనరీ ప్రణాళికను రూపొందించారు. అందులో ఇప్పుడున్న సాంస్కృతిక అకాడమీ, సంగీత నాటక అకాడమీ, లలిత కళా అకాడమీ, ఫోటోగ్రఫీ అకాడమీ, జానపద అకాడమీలను ప్రతిపాదించారు. వీటితో పాటు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషను, గ్రంథాలయము, మ్యూజియంలు ఇవన్నీ వివిధ శాఖల కింద పనిచేస్తున్నాయి. అన్నింటినీ అనుసంధానం అనుసంధానం జా చేస్తూ జాప్యం లేకుండా సీఎంఓ స్థాయిలో కార్యదర్శి నేతృత్వంలోని సాంస్కృతిక సచివాలయం ఒకటి ఉండాలని రాశారు, తెలిపారన్నమాట. సంబంధిత పర్యవేక్షణ ద్వారా ఇది కొనసాగుతుండాలి. ఇందులో సాహిత్యము, కళలు, చలనచిత్రము, సాంస్కృతిక వారసత్వము, జాతీయ అంతర్జాతీయ లావాదేవీలు విభాగాలుగా ఉండాలి. వీరి గురుత్వ అధికారి నేతృత్వం వహించాలి. ఆ అధికారి కూడా ఆయా విషయ పరిజ్ఞానంలో నిష్ణాతులై నిపుణులై ఉన్న వాళ్ళందరినీ ఎంపిక చేయాలి. ఇకపోతే సాహిత్యం కళల కోసం పూర్వ తెలంగాణ పది జిల్లా కేంద్రాల్లో ఇరవై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిలో భవన సదుపాయాలు నిర్మించాలి. ఇందులో ఆ పూర్వ జిల్లా పరిధిలోని చిత్రకళ, శిల్పకళ, సంగీతము, నృత్యము, నాటకము, ఫోటోగ్రఫీ, సినిమా అధ్యయనం, వారసత్వ అధ్యయనం కార్యాలయాలు ఏర్పాటు చేయాలి. ఒక కళాశాల నిర్మించాలి. అదే స్థలంలో ఎనిమిది వందల నుంచి రెండు వందల యాభై, నూట యాభై సీట్ల కెపాసిటీ వేర్వేరు వైశాల్యంలో మూడు ఆడిటోరియంలు నిర్మించాలి. మరొక భవనంలో మ్యూజియము, గ్రంథాలయము, ఫోటోగ్రఫీ, పెయింటింగ్ ప్రదర్శనశాల ఏర్పాటు చేసేందుకు వీలుగా ఆర్ట్ గ్యాలరీ ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేయాలి. మరొక భవన సముదాయంలో శిక్షణా శిబిరాలు, రిహార్సల్స్ కోసం విశాలమైన షెడ్లు, సిబ్బంది వసతి గృహాలు నిర్మించాలి. ఇలా పది జిల్లాలు నిర్మిస్తూ సమాంతరంగా పది ఎకరాల్లో హైదరాబాద్లో మరొక భవన సముదాయాన్ని నిర్మించాలి. కెఫ్టీరియా, రెస్టారెంట్, గెస్ట్ హౌస్లు, డబుల్ బెడ్రూమ్లు ఉండాలన్నమాట. వీటితో పాటు తెలంగాణ నగర తెలంగాణలో అన్ని నగరాల్లో ఉన్న ఆడిటోరియంలను డెవలప్ చేయాలి. తెలంగాణలో నడుస్తున్న బాలభవన్ను, శిల్పారామం పునర్ పునర్నిర్మించి తెలంగాణ సాంస్కృతిక కేంద్రంగా కార్యకలాపాలు నడపాలి. ప్రపంచంలో సినిమా రంగానికి సంబంధించిన అధ్యయనం గొప్పగా సాగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అది లేదు. అందుకు ఫిలిం సొసైటీ, నటీనటుల సంఘాలు సమన్వయం సంపన్న జరపాలి. సినిమాలకు సంబంధించి నిర్మాణ, ప్రచార, ప్రదర్శనలు ఇలా మూడు మూడు పాయలుగా అభివృద్ధి చేయాలి. అందుకని పది ఎకరాల స్థలంలో ఒక సినిమా కాంప్లెక్స్ చేపట్టాలి. దానికి పైడి జయరాజ్ సినిమా గారు అని పేరు పెట్టాలి. పైడి జయరాజ్ తెలంగాణ సినిమా వైతాళికుడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో తెలుగు సినిమాను జాతీయ స్థాయికి తీసుకెళ్ళిన ఘనుడు అనమాట ఈ పైడి జయరాజ్ అన్నమాట. సినిమా నిర్మాణ కేంద్రం ఒకటి ఏర్పాటు చేయాలి. అందులో నిర్మా నిర్మాతల సంఘము, దర్శకుల సంఘము, సినిమా కళాకారుల సంఘము, సినిమా జర్నలిస్టుల సంఘము ఏర్పాటు చేయాలి. ఈ సినిమా గారిలోని ఇరవై నాలుగు కళలకు సంబంధించిన కార్యకలాపాలు కొనసాగుతాయి. సినిమా అధ్యయనం, శిక్షణ, పరిశోధన కోసం శ్యామ్ బెనగల్ సినిమా అకాడమీ ఏర్పాటు చేయాలి. ఈ అకాడమీ ఆవరణలో film institute, film festival directorate, బాల చలనచిత్ర క్లబ్బు, ఫిలిం సొసైటీ కార్యాలయం, వేదిక, ఫిలిం ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూట్లు ఉండాలి. ఈ ఆవరణలోనే మూడు థియేటర్లు కూడా ఉండాలి. మరొకటి B S S cinema recreation centre. B S S అంటే బిఎస్ నారాయణ తెలంగాణ సినిమా వైతాళికుడు అయిన కాంతారావు సెంటర్ ఫర్ సినిమా హ్యాబిలిటేషన్ ఏర్పాటు చేయాలి. ఇందులో చిత్ర పరిశ్రమ కార్మికుల కుటుంబాల కోసం అపార్ట్మెంట్ నిర్మించాలి. మరొక పిఆర్ చలనచిత్ర స్టూడియోస్ నిర్మిస్తే అది అత్యంత ఆధునిక స్టూడియో అవుతుంది. అప్పుడే తెలంగాణ సినిమా దేశవ్యాప్తంగా కన్నాంత గుర్తింపు లభిస్తుంది. పిఆర్ అంటే ప్రభాకర్ రెడ్డి, ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలి. గ్రంథాలయాలు, ప్రచురణలు, రాష్ట్రీయ బుక్ ట్రస్టు, రాష్ట్రీయ ప్రచురణ విభాగం విడివిగా ఏర్పాటు చేయాలి. తెలంగాణ వైతాళిక చరిత్రను ప్రపంచానికి తెలియజేసేందుకు నాగోబా జాతర, బతుకమ్మ, హైదరాబాదు రాజా దీన్ దయాళు, వట్టికోట అలవారు స్వామి, సురవరం ప్రతాప్ రెడ్డి, మక్తుం గణేష్ నిమజ్జనము, కోటిలింగాలు, ఫణిగిరి, నందికొండ తదితర వారసత్వాలపై కాఫీ టేబుల్ బుక్ను కూడా ప్రచురించాలి. ఇందుకు సంబంధించిన బడ్జెట్ ఐదేళ్ల ప్రణాళిక రూపొందించి దశల వారీగా కార్యకలాపాలు కొనసాగించు. ఇందులో రాష్ట్ర బడ్జెట్లో ఒక శాతం మాత్రం ఖర్చు అవుతుంది అని బి బి నరసింహరావు తన డాక్యుమెంట్లో పేర్కొన్నారు. తెలంగాణ సంస్కృతి విధానానికి సంబంధించి ఇరవై రెండు పేజీల్లో రూపొందించిన ఈ భావి ఈ పత్రం తెలంగాణ సంస్కృతి పునరుజ్జీవానికి ఎంతో ఉపయోగపడగలదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.